Hello friends, welcome back to my channel. నా పేరు గాయత్రి. ఇవాళ వీడియో ఏంటి అంటే మార్నింగ్ రష్ అంతా ఫినిష్ చేసుకున్నాక నేను చేసుకున్న పనులండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సెషన్లు అంతా అయిపోయింది. కిచెన్ లిటరలీ క్లోజ్ చేసేసాను. అండ్ లంచ్కి మాత్రమే మళ్ళీ ఓపెన్ అవుతుంది నా కిచెన్. సో ఈ లోపల పొద్దున్నే 7:30 8 కల్లా అంతా అయిపోయిందండి పని. సో నేను ఇంకా ఇవాళ నా శారీస్ ఆర్గనైజ్ చేద్దాము అనేసి వచ్చాను. పండగలకి శారీస్ తీసి తొక్కేసి పెట్టేశానండి. Literally they are in a very bad state. చెప్పటంలో తప్పేం లేదండి, కొంచెం మెస్సీగా అయితే నేను చేసేసాను. అండ్ ఏంటంటే ఈ షెల్ఫ్లో నీట్గా కొన్ని 2-3 షెల్ఫ్స్ లాగా ఇస్తే వార్డ్రోబ్స్లో నీట్గా ఉంటుందండి. ఇదేంటంటే పైనుంచి కిందకి ఒక్క షెల్ఫ్ ఇచ్చారనమాట. It's so tough to organize things ఇట్లా ఉన్నప్పుడు మాత్రం. అందుకని నేను ఈ ఆర్గనైజర్స్ ఐకియా నుంచి తెచ్చానండి. So that at least I can stack them up అనేసి. దీని మీద ఒకదాని మీద ఒకటి పెట్టుకోవచ్చు, చీరలు కూడా సేఫ్గా ఉంటాయి అనేసి. అండ్ ఈ ఆర్గనైజర్ 199, 299 అండి, అప్రాక్సిమేట్లీ అంతే ఉంది. రీజనబుల్లీ ప్రైజ్డ్ అనిపించింది నాకు, ఎందుకంటే 15 శారీస్ వరకు మనం దీంట్లో చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. And quality is also good. ఐకియాలో quality ఇంకా మనం డౌట్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో ఇవి నేను అక్కడి నుంచి తెచ్చానండి. అండ్ 3-4 తెచ్చుకున్నాను. ఏమనుకున్నానంటే నేను ఈ ఆర్గనైజర్స్ రెండు రెండు పెట్టుకుంటే అట్లీస్ట్ శారీస్ అయితే కవర్ అవుతాయి, మేజర్ చంక్ ఆఫ్ శారీస్ అయితే కవర్ అయిపోతాయి కదా అని. కానీ అది కూడా వర్కౌట్ అవ్వలేదండి. ఈ శారీస్ ఇక్కడ పెట్టాను కదా ఈ ఆర్గనైజర్, సో పక్కనే ఈ ఆర్గనైజర్ పెట్టడానికి మళ్ళీ స్పేస్ సరిపోవట్లేదు. సో పక్కన ఏం చేస్తున్నానంటే జస్ట్ సింపుల్గా స్టాక్ చేసేస్తున్నాను. అందుకనే ఏం చేశానంటే కాస్ట్లీ అండ్ ఎక్స్పెన్సివ్ శారీస్ అన్నీ ఈ ఆర్గనైజర్స్లో పెట్టుకున్నాను. And okay daily wear sarees అంటే డైలీ వేర్ శారీస్ ఉండవులేండి, but okay type of sarees మాత్రం ఇట్లా స్టాక్ చేస్తున్నాను. డిస్క్రిమినేషనే ఇక్కడైతే జరిగేది. But then that's how I have to sort out కదండి. మరి పట్టు చీరలు డస్ట్కి అట్లా ఎక్స్పోజ్ చేయలేను కదా. అండ్ రెగ్యులర్ కలంకారీ శారీస్ అంటే మెటీరియల్ని బట్టి ఇక్కడ స్టాక్ చేసేసుకున్నాను. ఈ రకంగా చేసుకోవటానికి కొంచెం ఇబ్బందిగా ఉందండి ఇక్కడ. ఎందుకంటే మధ్యలో ఇంకొక పార్టీషన్ అయినా ఇచ్చుంటే కొంచెం అయినా స్పేస్ యూజ్ అయినట్టు ఉంటుంది. ఏంటో మరి ఇల్లు కట్టుకునేటప్పుడు కొంచెం ప్లానింగ్ అయితే ఉండాలి కదా అనిపించేస్తుంది నాకు ఇట్లాంటివి చూస్తే. బట్ then వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం, సో మనమైతే ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాల్సిందే. అండ్ నేను చెప్పాను కదండి, నార్మల్ శారీస్ అన్నీ ఇట్లా స్టాకప్ అయితే చేసేసుకున్నాను. And they look neat as of now. And కింద కూడా సేమ్ ప్రాబ్లం అండి, పెద్ద షెల్ఫ్ ఇచ్చేసారు. అండ్ ఆఖరికి ఒక రాడ్ కూడా ఇవ్వలేదన్నమాట, at least I can hang అని. అండ్ నేను ఇప్పుడు ప్లంబర్ సారీ కార్పెంటర్ని పిలిచి ఆ రాడ్ పెట్టించాలి అని అట్లాంటి ఉద్దేశాలు అయితే నాకు అస్సలు లేవండి. మీకు తెలుసు the reason being మనం 1 ఇయర్కో, 1.5 ఇయర్కో, 2 ఇయర్స్కో ఎప్పుడో మారిపోతాం. దాని మీద ఇన్వెస్ట్ చెయ్యాలి అని కూడా నాకు లేదండి, లిటరలీ స్పీకింగ్. సో ఉన్న దాంట్లోనే ఇట్లా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ ఈ చీరల్లో అమ్మ చీరలు కూడా ఉంటాయండి. అమ్మ ప్రతిసారి శారీస్ క్యారీ చేయరనమాట. నా దగ్గర కొన్ని శారీస్ పెట్టేసి వెళ్తారు. సో తను వచ్చినప్పుడు తను వేసుకుంటుంది అండ్ నన్ను కూడా వేసుకోమంటది. కానీ నేను అట్లా ముహూర్తం పెట్టుకుంటానండి, ఆ రోజు వేసుకుందాము అనేసి. అండ్ ఆ రోజు ఫైనలీ ఆ డే వచ్చేసరికి నాకు శారీ కట్టుకోవాలి అంటే కొంచెం బద్ధకం వస్తుంది and I postpone it. So నాకు చీరలకి ఉన్న ఇది, అవి పెట్టుకొని చూసుకుంటాను, అడ్మైర్ చేసుకుంటాను, కానీ వేసుకోవాలి అన్నప్పుడు చాలా కష్టపడి వేసుకుంటాను. మీలో ఎంతమందికి ఇదే ప్రాబ్లమో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ then ఇక్కడ ఏంటంటే ఇవాళ కిచెన్లో ఈ కార్నర్ షెల్ఫ్ ఏదైతే ఉంటుందో ఇది భలే నారోగా ఉంటుందండి, చాలా కష్టం అవుతుంది ఇది క్లీన్ చేయటం మాత్రం. సో ఇవాళ మా హౌస్ హెల్ప్ తన హెల్ప్ తీసుకొని తనతో మొత్తం క్లీన్ చేయించి కాలిన్తో క్లీన్ చేయించేసానండి తనతోనే. ఎందుకంటే ఇక్కడ నేను ఒంగి అయితే చేయలేకపోతున్నాను, నాకు స్లైట్ బ్యాక్ పెయిన్ వస్తుందన్నమాట. ఈ షెల్ఫ్లో మరీ డీప్గా డైవ్ అవ్వాలండి, అది అసలు నిజంగా స్వరంగంలాగే ఉంది ఇదైతే. అందుకని నేనైతే ఎక్స్పెరిమెంట్లు చేయదలుచుకోలేదండి నా హెల్త్తో మాత్రం. సో తన హెల్ప్ తీసుకొని అయితే అది క్లీన్ వరకు చేయించేసానండి. ఇంకా మెల్లిగా నేను ఆర్గనైజ్ అయితే చేసేసుకుంటాను. అండ్ ఆర్గనైజ్ చేసే ముందు నేనైతే ఇక్కడ న్యూస్ పేపర్స్ వేస్తున్నానండి. లైనర్ నేను ఈ షెల్ఫ్లో అయితే వేయను, because ఇక్కడ ఏంటంటే నేను వెట్ గ్రైండర్ పెట్టుకుంటానండి. సో ఆ లైనర్ వేసినప్పుడు ఆ వెట్ గ్రైండర్ ఎప్పుడైనా తీయాలి అంటే మాత్రం ఏడుపు వస్తుంది, అదంతా ఒక కుప్పలాగా అయిపోతుంది లైనర్. అండ్ వెట్ గ్రైండర్ రాదు, అది భలే కష్టమైన ప్రాసెస్లో ఉంటుంది. అందుకని లోపల వరకు నేను జస్ట్ న్యూస్ పేపర్స్ వేసాను. అండ్ ఇక్కడ ఈ పెద్ద పెద్ద స్టీల్ బాక్సెస్లో ఏంటంటే ఎక్స్ట్రా ఉప్పులు పప్పులు ఏమన్నా ఎక్స్ట్రా ఉంటాయి కదా, అవి స్టోర్ చేసుకుంటున్నాను. బేసిక్ స్మాల్ లిటిల్ థింగ్స్ కొన్ని ఎక్స్ట్రా ఉంటాయండి, అవి పైన ఒక షెల్ఫ్లో పెట్టుకుంటాను. ఇక్కడ ఏంటి అంటే ఓన్లీ లైక్ ఇడ్లీ రవ్వ ఇన్ని రోజులు ఏంటంటే నేను అమ్మ పంపించేవాళ్ళండి హైదరాబాద్ నుంచి, మాకు ఎక్కడ దొరికేది కాదు. కానీ ఈసారి లక్కీగా బాంబేలో మాత్రం ఇక్కడ ఒక సౌత్ ఇండియన్ స్టోర్ ఉంది, సో అక్కడ దొరుకుతుంది. సో ఇంకా ఇడ్లీ రవ్వ కూడా స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇవి పెద్ద పెద్ద బాక్సెస్ కదండి, లోపలికి పెడతాను, ప్రతిసారి తీసుకోవాలి అంటే కష్టం అవుతుంది. అండ్ అన్ని బాక్సులు తీసి చెక్ చేయాలి అంటే కొంచెం విసుగ్గా అనిపిస్తుంది, స్ట్రెయిన్ అనిపిస్తుంది. అందుకని ఏం చేస్తున్నానంటే నా దగ్గర పేపర్ టేప్ ఉంటుందండి, వైట్ కలర్ టేప్స్ వస్తాయి కదా, అది స్టిక్ చేసేసి దాని మీద పెన్సిల్తో రాసేసుకుంటున్నాను దేంట్లో ఏం పెట్టాను అని. ఇది ఒక సింపుల్ టిప్ అండి. పెద్దగా అంటే ఇప్పుడు ఈ స్టిక్కర్స్ లాంటివి కూడా ఏవో వస్తున్నాయి అమెజాన్లో, కానీ ఏదైనా మనీ వేసి కొనాల్సిందే కదండి. ఈ టేప్స్ అంటే జనరల్లీ మనకి ఇంట్లో ఉంటాయి కాబట్టి పేపర్ టేప్ అన్నది నాకు శ్లోక ఏంటంటే తను ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ ఇవన్నీ చేస్తూ ఉంటుంది కదా, సో ఈ పేపర్ టేప్ కూడా ఎక్కువ తెప్పిస్తూ ఉంటుంది. సో అది ఉంది కదా అని దాన్ని యూస్ చేశానండి. చక్కగా దాని మీద మనం రాసేసుకోవచ్చు పెన్తోనో పెన్సిల్తోనో, అండ్ అది ఇంటాక్ట్ ఉంటుంది. సో నేను అట్లా అన్ని లేబుల్ అయితే చేసేసుకుంటున్నాను. ప్రతి బాక్స్లో ఏమి పెట్టాను అన్నది ఒకసారి చూసుకుంటాను. అండ్ ఇవన్నీ ఎక్స్ట్రా ఉప్పులు పప్పులు అండి. రెగ్యులర్గా యూస్ చేసేవన్నీ కంటైనర్స్లో పైనే హ్యాండీగానే ఉంటాయి. కానీ ఇవన్నీ ఎక్స్ట్రా స్టఫ్ కాబట్టి లోపల పెట్టుకుంటాను. అయిపోయినప్పుడు I will transfer it into the containers. And మసాలాలు, మా ఇంట్లో మసాలాలు మాత్రం ఎక్కువే ఉంటాయండి. ఎందుకంటే అనంత్ తను ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు నాన్ వెజ్ చేసినా బిర్యానీస్ చేసినా తనకు ఆ మసాలాలు లేకపోతే he gets ఫిజిటీ అనమాట. అందుకని ఇవన్నీ నీట్గా సెగ్రిగేట్ చేసి ఒక బాక్స్ మొత్తం మసాలాస్కి కేటాయించేసానండి. లైక్ జీలకర్ర, బే లీఫ్, చెక్క, లవంగం అన్నీ కొంచెం ఎక్స్ట్రానే ఉంటాయండి. అయిపోయిన వెంటనే అప్పుడు ఆర్డర్ చేయటం ఉండదు నాకు. ఈ మసాలాలు కొంచెం పెట్టుకుంటాను. సో అవన్నీ నీట్గా వెనకాల ఆర్గనైజ్ చేసి ఇప్పుడు ఈ వెట్ గ్రైండర్ అయితే పెడుతున్నాను. వెట్ గ్రైండర్ అయితే తీసుకున్నాను కానీ దీని వెయిట్తో భలే ఇబ్బంది అయిపోతుందండి. అండ్ పెట్టుకోవటానికి కూడా నాకు కౌంటర్ టాప్ మీద స్పేస్ లేదు. అండ్ కింద పెట్టినా కూడా దోసపిండి వెయ్యాలి అంటే కింద నుంచి పైకి తేవాలి అంటే భలే బద్ధకం వచ్చేస్తుందండి. బద్ధకం కాదు, యాక్చువల్లీ చాలా కష్టం అనిపిస్తుంది. అంటే చాలా హెవీగా ఉంటుంది. అది మోసి పైన పెట్టి మళ్ళీ పని అయిపోయి ఆ డ్రై అయిపోయినాక మళ్ళీ కింద పెట్టి it's like a hassle అనిపించింది. సో కిందే ఉంచుతున్నానండి. మోస్ట్లీ దోసపిండి ఏంటంటే నేను గ్రైండర్లోనే వేసేస్తున్నాను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి. అండ్ ఆ టేప్ ఇదిగోండి, ఇట్లా వైట్ కలర్ టేప్ ఉంటుంది. దీని మీద మనం రాసేసుకుంటే చాలా నీట్గా అయితే అంతా పడిపోతుంది, పెన్తో చక్కగా రాసుకోవచ్చు. సో ఇట్లా స్టాక్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఏమేమి ఉన్నాయో ఇక్కడ నుంచి చూస్తే నాకు కనిపించేలాగా అన్నీ పెట్టుకున్నాను. ఇది చూడటానికి అందంగా లేకపోవచ్చు కానీ నాకు పర్పస్ అయితే సాల్వ్ అవుతుందండి. నేను ప్రతిదీ అందంగా పెట్టుకోవటానికి కిచెన్లో especially I don't try doing it. నాకు మోస్ట్లీ ఏంటంటే కన్వీనియన్స్, మనకి కన్వీనియంట్గా ఉంటే that's enough for me in kitchen. So ఈ స్పేస్ని కొంచెం నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ ఈ పని మాత్రం ఎన్ని నెలల నుంచో పోస్ట్ పోన్ చేస్తున్నానండి. I know this shelf is messy, but నాకు దాన్ని క్లీన్ చేసే ధైర్యం చాలదనమాట. ఆ వంగి అదంతా చెయ్యాలి, చాలా స్ట్రెయిన్ అనిపిస్తుంది. సో ఇవాళ మా హౌస్ హెల్ప్ తన హెల్ప్ తీసుకొని చేశాను. అండ్ ఇవాళ తను కూడా కొంచెం కాఫీ కాదు టీ తాగుతానమ్మా అంది. అండ్ నా టీ తాగాలి అంటే కొంచెం ధైర్యం ఉండాలండి మనిషికి, ఎందుకంటే I'm not good with tea at all. కానీ ఇవాళ ఏదో కష్టపడి తన పాపం నాకు హెల్ప్ చేసింది కదా అనేసి జింజర్ టీ అయితే పెట్టాను. బాగానే వచ్చిందండి, not bad. అట్లానే సూపర్గా ఉందని మాత్రం నేను చెప్పను, it's okay okay. రోజు ఏంటి అంటే తనతో నేను కాఫీ తాగేటప్పుడు తనకి ఒక కప్ ఆఫ్ కాఫీ కలిపేసి ఇస్తానండి. సో తనకి మెల్లిగా కాఫీ అలవాటైంది. నేను ఎక్కడికి వెళ్ళినా నా హౌస్ హెల్ప్స్కి కాఫీ అలవాటు చేసి అయితే వస్తానండి. ఇది మాత్రం నా హ్యాబిట్. ఎందుకంటే పూణేలో ఉన్నప్పుడు కూడా నా హౌస్ హెల్ప్ ఉండేది, తనకి టీ ఇష్టం అనమాట. కానీ నాకేమో టీ పెట్టడం రాదు. సో నేను కాఫీ పెట్టేసి ఇచ్చేదాన్ని. అండ్ మెల్లిగా తనకి కూడా కాఫీ అలవాటు చేసేసి వచ్చాను. బ్యాడ్ హ్యాబిట్స్ చాలా ఈజీగా అలవాటు చేయొచ్చండి ఎవరికైనా.
గుడ్ హ్యాబిట్స్ అలవాటు చేద్దామంటే మాత్రం చాలా కష్టపడాలి. సో వెళ్ళిన ప్రతి చోట కాఫీ అంటించేసి వచ్చే టైప్స్ అనమాట నేను. అండ్ ఇక్కడ ప్లాంట్స్కి కూడా వాటరింగ్ అయితే చేసేసుకున్నాను. బాల్కనీస్ క్లీన్ చేసే లోపల ప్లాంట్స్కి వాటర్ చేసేస్తానండి మార్నింగే, సో that ఒకేసారి బాల్కనీ అంటే నీట్ అయిపోతుంది. అండ్ ఇందాక కింద షెల్ఫ్స్లో కొన్ని సామాన్లు ఏవైతే ఉన్నాయో అవి రీఫిల్ చేసుకోవాలి. సో ఆ రీఫిల్లింగ్ ప్రాసెస్ కూడా నేను స్టార్ట్ చేసేసి రీఫిల్ చేసేసుకున్నాను. మిల్లెట్స్ ఇట్లాంటివి అయిపోయినవి. ఇవన్నీ చేసుకున్నాక అప్పుడు మళ్ళీ నా బెడ్రూమ్లోకి వెళ్ళి ఈ చీరల ఆర్గనైజేషన్ ఫినిష్ అయితే చేశానండి. అండ్ ఈ శాషెస్ ఏంటి అంటే నేను లాస్ట్ టైం చూపెట్టాను కదండి, మాయిశ్చర్ పట్టకుండా అబ్జార్బిడెంటో ఏంటో దీని పేరు. నేను దీని లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి. ఇవి ఏంటి అంటే మనకి మాయిశ్చర్ రాకుండా హెల్ప్ చేస్తాయి అన్నమాట. మామూలు మన ఫుడ్లో పెడతారు చూడండి చిన్న చిన్న సిలికన్ జెల్స్, కొత్త సూట్ కేస్ బ్యాగ్స్లో అండ్ మన షూస్లో కూడా ఇస్తారు. సేమ్ అదేనండి. ఇవి నేను అమెజాన్ నుంచి తెప్పించాను, ఒక పెద్ద ప్యాక్. ఎందుకంటే బాగా మాకు ఇక్కడ వానలు ఎక్కువ పడ్డప్పుడు ప్రతి చోట ఒకలాంటి ముక్కు స్మెల్ వచ్చేసేది, షూ ర్యాక్లో కానీ, బట్టల షెల్ఫ్స్లో కానీ, బుక్ షెల్ఫ్స్లో కానీ. సో ఇవి తెప్పించి వేసినాక చాలా డిఫరెన్స్ అని నేను చెప్పనండి, కానీ కొంచెం వరకు అయితే ఆ స్మెల్ తగ్గింది. అండ్ ఇంకా లాస్ట్ షెల్ఫ్ చెప్పాను కదండి, పైన షెల్ఫ్ మాత్రమే సెట్ చేశాను, కింద షెల్ఫ్ ఆర్గనైజ్ చేయలేదు. అన్నీ తీసి ఎంటీ అయితే చేశాను. కానీ ఇప్పుడు ఇంకా హౌస్ హెల్ప్ వెళ్ళిపోయినాక ఇవి ఈ పనులు స్టార్ట్ చేశానన్నమాట. ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం అండి. ఒక చోట అయితే ఆర్గనైజర్ పెట్టచ్చు, సెకండ్ ప్లేస్లో మాత్రం ఈ ఆర్గనైజర్స్ పట్టట్లేదు. సో నా దగ్గర చిన్న శారీ ఆర్గనైజర్స్ వచ్చేవి కదా, అమెజాన్లో కొన్నాను అవి ఎప్పుడు. సో అవి ఉన్నాయి అన్నమాట. వాటిల్లో కూడా కొన్ని చీరలు ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ ఇవేమో కొత్త శారీస్. అసలు ఎన్ని కొత్త శారీస్ ఉన్నాయండి, వేసుకోనే లేదు. అసలు అవి స్టిచ్ చేయించాలి అన్న ధ్యాస కూడా పోయింది నాకు. పూణేలో ఏంటంటే పక్కనే బుట్టికి ఉండేది కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోయేదాన్ని, ఆ అమ్మాయికి ఇచ్చుకునేదాన్ని, వచ్చేసేదాన్ని. బట్ ఇక్కడ అసలు ఇన్ని రోజులు పట్టించుకోలేదులేండి. ఇప్పుడు కొంచెం నార్మల్సీకి వస్తున్నాం కాబట్టి let's get into the routine అనేసి అన్నీ ఆర్గనైజ్ చేశాను. అండ్ ఏం స్టిచ్ చేయించుకోవాలో అవన్నీ కూడా ఒక క్లారిటీ అయితే వచ్చినాయి. సో అవన్నీ ఒక సైడ్కి పెట్టుకున్నాను. అండ్ ఇలాగైతే టాప్ మోస్ట్ షెల్ఫ్ ఆర్గనైజ్ చేశాను. అండ్ కింద కూడా మీరు చూస్తే ఎక్కడ ఒక ర్యాక్ కూడా ఏమీ లేదండి, ఇట్లా ఇచ్చారనమాట. అందుకని ప్రాబ్లం అవుతుంది. అండ్ కింద ఆ బ్యాగ్లో కూడా స్టిచ్ చేయించాల్సిన కాస్ట్లీ డ్రెస్సెస్ ఉంటాయి కదా, మన పట్టు డ్రెస్సెస్ అట్లాంటివి, అవి శ్లోక పట్లంగాలు అవన్నీ ఆ బ్యాగ్లో, పర్పుల్ బ్యాగ్లో పెట్టాను. అండ్ కొన్ని పట్లంగాలు డ్రై క్లీనింగ్కి ఇచ్చినప్పుడు వాళ్ళు ప్యాకెట్స్లోనే తెస్తారు కదండి, ఆ ప్యాకెట్లోనే ఉంచేస్తాను. యాక్చువల్లీ శ్లోక పట్లంగాలు వేసుకోవటం చాలా తగ్గిపోయిందండి.
అంటే ఇక్కడ ఎవ్వరూ ఉండరు, వేసుకోవటానికి ఒకేషన్స్ ఉండవు. సో it's tough అండి. పిల్లలకి మెల్లిమెల్లిగా మన పద్ధతులు, మన కల్చర్కి దూరం అయిపోతున్నారేమో అన్న ఒక చిన్న భయం ఉంటుంది. అండ్ ఇది నాకే కాదండి, ఇంటి నుంచి దూరంగా ఉండి పిల్లల్ని పెంచే ప్రతి పేరెంట్కి ఇదే ఉంటుంది, వీళ్ళకి మన పద్ధతులు రావేమో, మన కల్చర్ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారేమో అని. యాజ్ పేరెంట్స్ కొన్ని మనం సూపర్ ఇంపోజ్ చేస్తాం వాళ్ళ మీద. బట్ మన మనుషుల మధ్యలో బతుకుతూ మన కల్చర్ని చూస్తూ ఉన్నప్పుడు they accept it very well. ఇక్కడ ఏంటంటే పట్లంగా కట్టుకోవాలన్నా ఎవరేమంటారో అంటారు, బొట్టు పెట్టుకోమన్నా కూడా స్కూల్లో టీజ్ చేస్తారు. సో రోజు బొట్టు పెట్టుకొని వెళ్ళటం ఉండదు స్కూల్స్కి. So there are multiple things. As parents we feel bad that she's not getting into the culture. అంటే మన తెలుగింటి ఆడపిల్లలు ఉండేలాగా లేదు అని కొంచెం బాధ అనిపిస్తుంది. But then there is nothing much I can do అండి. స్లోగా వాళ్ళు మనం ఇంట్లో పద్ధతి ఫాలో అవుతే అది చూసి నేర్చుకుంటారేమో అని నన్ను నేను కంటెంట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అండ్ ఆ పనంతా ఫైనలీ ఫినిష్ అయిపోయిందండి. మార్నింగ్ మొదలు పెట్టాను, లైక్ అరౌండ్ 8 o'clock start చేశాను. ఇదంతా అయ్యేసరికి 12 అయితే అయిపోయింది. ఇంకా శ్లోక కూడా స్కూల్ నుంచి వచ్చేసింది ఇవాళ. యాక్చువల్లీ నేనైతే కొంచెం లేటే అయిందండి ఇవాళ లంచ్ చేయటం. సో ఇప్పుడు ఇంకా గబగబా లంచ్ చేసేస్తున్నాను. తను స్కూల్ నుంచి వచ్చినాక మాత్రం తనకి స్నాక్ ఇచ్చేసి, ఒక ఫ్రూట్ ఏదో కట్ చేసి ఇచ్చేసి, ఇంకా గబగబా లంచ్, పాలకూర పప్పు అండ్ ఆలుగడ్డ వేపుడు. అండ్ ఆలుగడ్డ వేపుడు మాత్రం ఎనీ స్పెషల్ ఒకేషన్ మా ఇంట్లో అది ఉండాల్సిందే. ఇవాళ యాక్చువల్లీ ఏంటంటే శ్లోకాకి ఆల్మోస్ట్ అన్ని ఎగ్జామ్స్ అయిపోయినాయండి. సో ఇంగ్లీష్ ఒక్కటే ఉంది. And English is the easiest subject for her. So అది అసలు చదవటం కూడా ఉండదన్నమాట. ఒక్కొక్కసారి ఓవర్ కాన్ఫిడెన్స్ మోడ్కి వెళ్ళిపోతుందేమో అన్న భయం అయితే ఉంటుంది. She exams అయిపోయినాయి అన్న ఫీలింగ్లోనే వచ్చిందనమాట ఇవాళ. సో కొంచెం తను కూడా ఇన్ని రోజులు స్ట్రెయిన్ అయింది కదా అనేసి ఇవాళ తనకు నచ్చిన ఆలుగడ్డ వేపుడు ఇవన్నీ చేశానండి. అండ్ పప్పు, ఆలుగడ్డ వేపుడు, ఊరమిరపకాయలు, వడియాలు ఉంటే చాలు. వడియాలు కూడా అక్కర్లేదండి, ఊరమిరపకాయలు ఉంటే చాలు తనకి. సో ఇవాళైతే అనుకున్న పనులన్నీ చేశానండి. And that gives me a sense of satisfaction. ఎన్ని రోజుల నుంచో పోస్ట్పోన్ చేస్తున్న పనులు, ఆ sarees ఆర్గనైజ్ చేయటం అండ్ ఆ షెల్ఫ్, ఈ రెండు నాకు అట్లా బ్రెయిన్లో రిజిస్టర్ అయితే అయినాయి ఈ పనులు చేయాలి అని. బట్ సమ్టైమ్స్ దాన్ని మనం ప్రాక్టీస్లో పెట్టడం కొంచెం డిలే చేస్తాం, ప్రోకాస్టినేట్ చేస్తూ ఉంటాం. కానీ ఇవాళ కొంచెం బద్ధకాన్ని పక్కన పెట్టి మాత్రం ఇవన్నీ చేశాను. కొంచెం కష్టమేనండి, బట్ then అది అంత ఫినిష్ అయినాక మాత్రం ఒక సెన్స్ ఆఫ్ satisfaction అయితే వస్తుంది. That is for sure. So ఈ వీడియో కనుక మీరు ఇక్కడ వరకు చూస్తున్నారంటే almost end of the video వరకు వచ్చేసారండి. If you like the content, please do subscribe to this channel if you are new. And మీకు నచ్చితే కనుక లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you.